When you come to the ganja and drugs sir, రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడుకి from two thousand nine hundred forty eight cases నుంచి the cases have gone up to six thousand five hundred sixty. There is increase of hundred and twenty two percent sir. You identified that uh, this is an important topic, so cabinet subcommittee consisting of uh, Honorable Home Minister, Honorable Minister for Education, Honorable Minister for Health, Honorable Excise Minister and Honorable Minister for Tribal Affairs తో cabinet sub committee కూడా కాన్స్టిట్యూట్ అయింది. అదేవిధంగా ఒక స్టేట్ లెవెల్లో నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో ఒకటి తయారు చేయాలని చెప్పి క్యాబినెట్ సబ్ కమిటీలో కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది సార్. అలానే ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ప్ర- ప్రజలకి అందుబాటులో ఉంచాలని చెప్పి ఆ, నిర్ణయించడం జరిగింది. అన్నింటి విషయాల్లో కూడా ప్రోగ్రెస్ జరిగింది. అయితే ఇక్కడ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేశాం సార్. దాంట్లో భాగంగా ఇప్పుడు రాష్ట్ర స్థాయి కన్నా కూడా జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు చేయవలసినటువంటి విషయాల గురించి చర్చిద్దామని చెప్పి అనుకున్నాము. So district wide ganja and drug హాట్స్పాట్స్ని mapping చేయటం, యాంటీ డ్రగ్ స్క్వాడ్స్ని జిల్లాల్లో ఫామ్ చేయటం, రైడ్స్ సెర్చెస్ని ఇంటె ఇంటెన్సిఫై చేయటం, ముఖ్యంగా దొరికినటువంటి ప్రతి కేసులో కూడా ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ లింకేజెస్ వెతకటం, కింగ్ పిన్స్ ఎవరు అనేది ఐడెంటిఫై చేయటం, వాళ్ళ మీద ఫోకస్ చేయటం, అదేవిధంగా డ్రగ్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ కమ్యూనిటీ బేస్డ్గా తయారు చేయాలని, కమ్యూనిటీని ఇన్వాల్వ్ చేసుకుని డ్రగ్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం వా- డ్రగ్ విషయంలో. అంటే రాష్ట్ర స్థాయిలో ఏ విధంగా అయితే యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అని కంట్రోల్ బ్యూరోను పెట్టి, అలానే జిల్లా స్థాయిలో ఆ, ప్రతి జిల్లాలో కూడా నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ టీమ్స్ పెట్టాలని, ముఖ్యంగా ఈ కేసెస్ పట్టుకున్నప్పుడు ఎఫ్ఐఆర్ దగ్గర నుంచి ఇన్వెస్టిగేట్ చేయడం అంతా కూడాను ప్రాపర్గా ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి ఆఫీసర్స్ అందరికీ, సో that conviction based యాంగిల్లో పోయే అవకాశం ఉంటుందని చెప్పి, అదేవిధంగా బార్డర్ చెక్ పోస్ట్ని ఇంటెన్సిఫై చేయటం, ఆ, ఎక్కువ చేసుకోవటం, స్ట్రెంగ్తన్ చేసుకోవటం, దాంట్లోనే సీసీటీవీ కెమెరాస్ అమర్చి వాటిలో టెక్నాలజీ ఉపయోగించుకొని ఏఎన్పిఆర్ సిస్టమ్ అదంతా కూడా పెట్టుకొని ఫేషియల్ రికగ్నిషన్ పెట్టుకొని బార్డర్ చెక్ పోస్ట్లో సీసీటీవీ కెమెరాస్ పెట్టాలని, తర్వాత డ్రగ్ రిహాబిలిటేషన్ ప్రోగ్రామ్ని కొంచెం సీరియస్గా డిస్ట్రిక్ట్ స్థాయిలో చేయాలని చెప్పేసి in the with the coordination with the health department చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాం sir. When you look at the crime scenario, two thousand fourteen నుంచి టూ థౌజండ్ ఎయిటీన్కి eight lakh sixty two thousand నుంచి twelve lakh sixty five thousand అంటే there is an increase percent of overall increase reported క్రైమ్లో జరిగింది. అందులో బాడీలీ క్రైమ్స్ వచ్చేసి three point six percent overall increase జరిగింది. రేప్లో forty five point eight percent, అలానే హర్ట్ కేసెస్లో ninety five point three percent increase జరిగింది.
White collar అఫెన్సెస్లో there is an increase of thirty three point eight percent of overall increase. Cheating forty seven point nine, criminal breach of trust one point seven percent పెరగడం జరిగింది. అదేవిధంగా ఐపీసీ, అదర్ ఐపీసీ క్రైమ్స్ చూసుకున్నట్లయితే there is an overall increase of ninety eight point two percent crime increase అయింది. స్పెషల్ అండ్ లోకల్ లాస్లో about sixty nine percent increase అయింది. దీనికి సంబంధించి ఒక్కొక్క హెడ్ ఆఫ్ క్రైమ్లో ఏదైనా స్ట్రాటజీ వేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాము. దాంట్లో ప్రాపర్టీ క్రైమ్ సంబంధించి క్రైమ్ హాట్ స్పాట్స్ని ఐడెంటిఫై చేయాలని. Sir, this this presentation, sir, this hard copy అంటే సీక్వెన్స్ మారింది సార్, అంతే. Same same thing sir, just sequence మారింది sir.
Okay, carry carry on, carry on. Okay, carry on, carry on. నేను దాన్ని చూస్తాను.
So sir, property క్రైమ్స్ని, క్రైమ్ హాట్స్పాట్స్ని అనలైజ్ చేయటం సార్, ప్యాటర్న్స్ అనలైజ్ చేయాలని. అలానే ముఖ్యంగా రిపీట్ అఫెండర్స్, ఎందుకంటే ఎక్కువ సార్లు ఒకసారి చేసిన అఫెండర్ మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉన్నాడు అఫెన్సెస్. సో రిపీట్ అఫెండర్స్ని, అలానే ఏరియాస్ ఆఫ్ హై ఇన్సిడెంట్స్ని ఐడెంటిఫై చేయటం, ముఖ్యంగా టార్గెట్ హార్డనింగ్ చేయాలని చెప్పి ఒక స్ట్రాటజీ అనుకున్నాం సార్, యాక్షన్ ప్లాన్. అందులో సీసీటీవీ కెమెరాస్ని, అంటే ఇంతకుముందు పదిహేను వేల సీసీటీవీ కెమెరాలు పెట్టినప్పుడు కూడా అవేవి ఫంక్షనింగ్లో లేవు సార్. ఏఎంసీ లేకపోవడం వల్ల అయితేనేమి.
No, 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 no. <clears throat> There is a lot of communication gap. <clears throat> That is where uh, Suresh, where is he? ఈ సీసీటీవీ కెమెరాస్ ఎవరు చూస్తున్నారు? Suresh are I T C Meera?
I T is, yeah.
Sir, yes sir.
Just put the I T C slide presentation.
Sir, A P S F L నుంచి
No, no, not not necessary. I T C presentation కాదు. All C C T V cameras are functioning, data is available. We are not seeing. Fourteen thousand cameras are functioning. That is in Pi data center. All data is available for the last five years. This where <clears throat> there is no integration, and I am not finding fault with you. Till yesterday you are not in the mainstream. You are not aware all these things. That is where it is very difficult. నాకు అందుకే మీ అందరితో ఏంటంటే ఇలాంటి మీటింగ్లో కూర్చొని పెట్టినప్పుడు కొన్ని ఐడియాస్ వస్తాయి. ఇంటెన్షన్ ఆఫ్ సీసీటీవీ కెమెరాస్ అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎవడైనా క్రైమ్ చేసి అక్కడి నుంచి ఏ డైరెక్షన్ పోయినా within ten minutes, fifteen minutes intercept చేసి క్యాచ్ చేయాలి. That is the concept. Vehicle కానీ, చెక్కింగ్ కానీ, అక్కడి నుంచి మెసేజ్ కానీ, everything you can do it. అందుకే సీసీటీవీ కెమెరాలు పెట్టి not only roads, if necessary we want to go for cinema theatres, shopping malls, ఎవరైనా రౌడీ షీటర్స్ ఉంటే అన్ని ఫోటోలు కూడా పెట్టి వాడు క్రైమ్ చేయక మునిపే వాడిని వాచ్ చేసే పరిస్థితి పెట్టాలనుకున్నాం.
ఇప్పుడు ఏమైందంటే ఫ్రీ ఫర్ ఆల్ అయిపోయింది క్రైమ్. వాడు గంజాయి తాగేసి వస్తున్నాడు, కొడుతున్నాడు, మనం చూస్తున్నాం, మనం పట్టుకోలేకపోయాం. ఇవన్నీ ఉన్నాయి. I will tell you how to do it. నా ఎవరు ఇక్కడ ఉండే మీరు చూస్తున్నారా, ఎవరు చూస్తున్నారా, నాకు క్లారిటీ ఇవ్వండి. సురేష్ కూడా రమ్మనండి. ఓన్లీ డ్రోన్స్ ఆయన చూస్తా ఉంటే సీసీటీవీ కెమెరాలు ఎవరు చూస్తున్నారు?
I T sir.
మీరేనా? You are come here.
Suresh గారు డ్రోన్ సార్,
ఇద్దరిని ఇద్దరు కూర్చొని పెడితే
సీసీటీవీ ఏమో IT కింద.
అందుకే వీళ్ళు మీకు మీకు ఐడియా ఉందా?
ఎస్ సార్, నాకు ఐడియా ఉంది sir. Fourteen thousand seven seventy cameras ఉన్నాయి సార్. ఏ రకమైనటువంటి కెమెరాలు దేనికి వాడుకోగలుగుతాం అనేది కూడా స్టాటిస్టిక్స్ అంతా ఉంది సార్.
నో డేటా కూడా వస్తూ ఉంది కదా, మెయింటైన్ చేస్తున్నారు కదా.
ఎస్ సార్, వస్తూ ఉంది సార్ ఫైవ్. ఎస్ సార్. సో కనీసం రెడ్ లైట్ వయలేషన్ డిటెక్షన్కి ప్రస్తుతానికి కూడా వాడుతూ ఉన్నారు సార్.
నన్ను ఒకే దానికి కాదు, అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు. ఉన్నాయి, డేటా వస్తూ ఉంది, but it is not accessible to police.
అవును sir,
It is not యూజ్లో లేదు.
అవును అవును sir.
That is the beauty of this previous government. పద్నాలుగు వేల కెమెరాలు పెట్టి పద్నాలుగు వేల కెమెరాల్లో డేటా వస్తా ఉంటే ఉపయోగించుకోలేదంటే నేను షార్ట్ టైంలో టూ మంత్స్లో ఇవన్నీ ఇన్వెస్టిగేట్ మాట్లాడుతూ ఉంటే నాకు ఐడియాస్ వస్తున్నాయి. వేర్ I started I చాలాసార్లు మీకు చెప్పాను, నేను స్టార్ట్ చేసినప్పుడు చాలా ఇనిషియేటివ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఇంటిగ్రేట్ చేయండి అని. మాట్లాడుతూ దాన్ని ఎట్ చేయాలని చెప్తాను నేను మీకు. మీకు మీరు అన్నట్టు లేవని కాదు, ఉన్నాయి, దాన్ని ఉపయోగించుకోలేదు అంతే. క్యారియా
Presentation.
అట్లనే అలార్మ్స్ అండ్ వార్నింగ్ సిస్టమ్ పెట్టాలని సార్, పెట్రోలింగ్ ఇంటెన్సిఫై చేయాలని, యాక్సెస్ కంట్రోల్, కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ చేయాలని చెప్పి అనుకుంటున్నాము. అట్లే మెయిన్గా సార్ హ్యాబిచువల్ అఫెండర్స్ని సర్వేలెన్స్ పెట్టాం, ఎందుకంటే చాలా అఫెన్సెస్ మళ్ళీ చేసిన వాడు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉన్నాడు, అది చూడాలని. అలానే సెక్యూరిటీ ఆడిట్స్ హై రిస్క్ ఏరియాస్లో చేద్దామని, తర్వాత కొన్ని ఇంపార్టెంట్ ఏరియాస్లో వల్నరబుల్ ప్రాపర్టీస్ ఏమున్నాయని చెప్పి వాటిని ఐడెంటిఫై చేయడం, నైట్ పెట్రోలింగ్ స్ట్రెంగ్తన్ చేయడం, ఇవి చేయడం ద్వారా ప్రాపర్టీ క్రైమ్ కంట్రోల్ చేయాలనుకుంటున్నాం సార్. సైబర్ క్రైమ్ కూడా there is an increase of about hundred and seventy five percent. This is of course because of the digital activity పెరిగినాక ఖచ్చితంగా క్రైమ్ పెరుగుతా ఉంది సార్. తర్వాత చాలామందికి వాట్సాప్లో కానీ ఎస్ఎంఎస్లు కానీ మెయిల్స్లో కానీ వచ్చి వాళ్ళు యూజ్ చేయడం, ఈ మధ్యకాలంలో ఫెడెక్స్ స్కామ్లు అయితేనేమి, తర్వాత మీ పార్సిల్ ఒకటి వచ్చింది అక్కడ ఉంది, అది బాంబే క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు మాట్లాడతారని చెప్పి ఆ విధంగా చేయటం, అలా అలా అయితే ఈ మధ్య ఎంపీడీఓ అదృశ్యంలో కూడా సైబర్ టెర్రర్ చేయటం వల్ల చే అతను అదృశ్యమని చెప్పి తెలుస్తూ ఉన్నది. దీంట్లో sir Indian Cyber Crime Coordination Centre I four C ఉంది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం గత మూడు సంవత్సరాలుగా amount lost is as big as nine hundred forty crores. అందులో బ్యాంక్లో ఫ్రీజ్ అయిన అమౌంట్ వన్ ఫార్టీ క్రోర్స్ మాత్రమే. అందులో యాక్చువల్ విక్టిమ్స్కి తిరిగి ఇవ్వగలిగింది ఎనిమిది కోట్లు మాత్రమే ఇవ్వగలిగాం సార్. అంటే this shows that ఏదైనా ఒక ప్రాపర్టీ అఫెన్స్లో కనీసం మనం రికవరీ చేసి విక్టిమ్కి ఇవ్వగలుగుతున్నాము. సైబర్ క్రైమ్లో because most of the times offence occurs beyond the limits of the country or sometimes beyond other states ఉన్నప్పుడు కూడా పట్టుకోవడానికి కష్టం అవుతూ ఉంది. ఈ వన్ నైన్ త్రీ జీరో అనేటువంటి టోల్ ఫ్రీ నెంబర్కి వచ్చినటువంటి complaints as many as seventy five thousand ఉన్నాయి. సస్పెక్ట్ సిమ్స్ బ్లాక్ చేసిందే పద్నాలుగు వేలు ఉన్నాయి. ఎఫ్ఐఆర్స్ రెండు వేల నలభై ఎనిమిది రిజిస్టర్ అయింది sir. This is the extent of cyber crime. దీనికి సంబంధించి యాక్షన్ ప్లాన్ ఏమనుకుంటున్నామంటే అసలు ప్రస్తుతం ఉన్నటువంటి ఇన్వెస్టిగేటింగ్ క్యాపబిలిటీస్ ఏమున్నాయో ఒకసారి అసెస్ చేసుకొని ఏ ఏరియాలో వాళ్ళకి ట్రైనింగ్ చేయాలా, ఏ ఏరియాలో ఇంప్రూవ్మెంట్ జరగాలని కీ ఏరియాస్ చేసుకొని తర్వాత స్పెషలైజ్డ్ ట్రై ట్రైనింగ్ ఇచ్చి టూల్స్ కూడా పర్చేజ్ చేసుకొని సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ పెంపొందించుకోవాలని. అదేవిధంగా ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ అంటే ఈ సైబర్ క్రైమ్లో మాత్రం అఫెన్స్ జరగకముందు ఆపటం అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది అమాయకులు బలైపోతూ ఉంటారు, లక్షలు కోట్లు అమౌంట్ వెళ్ళిపోతుంది. కాబట్టి చాలా విస్తృతంగా పబ్లిక్ అవేర్నెస్ క్యాంపెయిన్ చేపట్టవలసి ఉంది. దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నాము. ముఖ్యంగా ప్రైవేట్ టెక్ కంపెనీస్ని పార్ట్నర్షిప్ చేసుకొని, ఎందుకంటే మాకు ఎక్స్పర్టీస్ లేనట్లయితే ఇక్కడేమీ మోహటం లేకుండా వాళ్ళ బయట వాళ్ళ ఎక్స్పర్టీస్ తీసుకుందాం అని చెప్పి అనుకుంటా ఉన్నాము. అదేవిధంగా సైబర్ ఫారెన్సిక్ ల్యాబ్ ఫెసిలిటీస్ కూడా పెంపొందించుకోవాలనుకుంటా ఉన్నాం సార్.